మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
మేడం, ఎందుకు ధర్నా చేస్తున్నారు? నిజంగా బీజేపీ కార్యకర్తలకు మహిళలకు తులం బంగారం రాలేదంటారా?
రాలేదు. తులం బంగారం ఎవరికి వచ్చింది? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏ మహిళకు రాలేదు. ఇవాళ బీజేపీ కార్యకర్తలకు, బీజేపీ మహిళల కోసం తెల తులం బంగారం కావాలని ఇక్కడ ఎవరు పోరాటం చేస్తలేరు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము హామీలు ఇచ్చినటువంటి విధంగా తెలంగాణలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల మహిళలకు పెళ్లి చేసుకునేటప్పుడు తులం బంగారం పెళ్లి నాడే ఇస్తాము పెళ్లి మండపంలా అని చెప్పినారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీ దానికోసం మేము ఇవాళ పోరాటం చేస్తున్నాం.
కానీ కాంగ్రెస్ పార్టీకి మీరు సమయం ఇవ్వరా అంటారా?
కాంగ్రెస్ పార్టీకి సమయం మేమిచ్చేది ఏంది? వాళ్ళు ఏమన్నారు, డేట్స్తో సహా మేనిఫెస్టోలో పెట్టి పలానా రోజు పలానా చేస్తాం, డిసెంబర్ తొమ్మిది నాడు రైతు రుణమాఫీ రద్దు చేస్తాం, డి మెగా డిఎస్సి పలానా రోజు ఇస్తాము, ఏమంటారు job calendar on with dates ఇచ్చినారు కదా మేనిఫెస్టోలో పెట్టి. రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ను ప్రకటించినారు. ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళకి చేత కావట్లేదు. ఇవాళ వాళ్ళు వంద రోజుల పాలన, వంద రోజుల్లో మేము మొత్తం చేస్తామని చెప్పినారు. వంద రోజులు అయిపోయినాయి. అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇవాళ మళ్ళీ ఆగస్టు పదిహేను అంటున్నారు, ఇంకోటి చెప్తే ఇంకోటి అంటున్నారు. ఇవాళ రైతులకి పంటలకి ఏడు పంటలకి మద్దతు ధర ఇస్తామని చెప్పినారు. ఇవాళ సన్న బియ్యాలకు మాత్రమే మేము ఇస్తాము, సన్న వడ్లకు మాత్రమే మేము ఇస్తాము అని అంటున్నారు. అంటే ఇవాళ అన్నీ కూడా అధికారంలోకి రావడం కోసం ఎన్ని అబద్ధాలు చెప్పాలనో అన్ని అబద్ధాలు చెప్పిన సర్కార్ రేవంత్ సర్కార్. ఇంకా నయం వీళ్ళు దేశంలో అధికారంలోకి రాలే. రాహుల్ గాంధీ కదా చెప్పినట్టు కడాకట్ కడాకట్ అని నెలకు ఎనిమిది వేల రూపాయలు ఇస్తామన్నాడు. ఇంకా ఆయన ఏయి మా పైసలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల ముంగడ పోయి మహిళలు వేరే రాష్ట్రాల్లో ధర్నాలు చేయడం చూస్తున్నాం మనం.
ఓకే,
కాబట్టి మా పోరాటం, మా పార్టీకి సంబంధించినటువంటి మహిళా మోర్చా పోరాటం అంతా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చాలి, లేకపోతే మీ సంగతి చూస్తామని చెప్పి వాళ్ళ మా మహిళా మోర్చా వాళ్ళు చెప్పడం జరిగింది.
డిఎస్సి అభ్యర్థులు వాయిదా కోసం అక్కడ పోరాడుతున్నారు, వాళ్ళకు మీ సంఘీభావం ఎట్లా ఉంటుంది?
డెఫినెట్గా డిఎస్సి అభ్యర్థుల వాయిదా కోసము డే వన్ నుంచి కూడా మా పార్టీ తరఫున మా యువ మోర్చా ఆధ్వర్యంలో, మా రాష్ట్ర అధ్యక్షులు ఇవాళ kishan reddy గారి ఆధ్వర్యంలో మొత్తం అన్ని కార్యక్రమాలు కూడా భారతీయ జనతా పార్టీ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు పెంచవలసిందే, వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో సెలక్షన్స్ ఉండవలసిందే. అలాగే మెగా డిఎస్సి ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్సి పోస్ట్ పోన్ చేసి ఇంకా సీట్లు పెంచి మీకు మెగా డిఎస్సిని ప్రకటించవలసిందే.
ఓకే, పాత వాళ్ళందరూ కాంగ్రెస్ చేరండి, మనం రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ చేద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు.
అచ్చా, ఇక్కడ కాంగ్రెస్లో చేరితే రాహుల్ గాంధీ అక్కడ ప్రైమ్ మినిస్టర్ అవుతాడా? అంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ని చేస్తారా? అంటే అంత అజ్ఞానం, అంత అవివేకం ఉన్నది వాళ్ళకు. ఎవరు ఏళ్ళ చేరితే ఏమవుతారో కూడా తెలియకుండా, అంటే వట్టి వట్టిగానే అన్ని పార్టీ గతంలో ఏమన్నాడు, పక్క పార్టీలలో చేరితే రాళ్ళతోటి కొట్టండి అని అన్నాడు. ఒక పార్టీ కండువా మార్చుకుంటే గాంధీ భవన్ మెట్లెక్కము అని అన్నాడు. ఇవాళ అందరినీ చేర్పించుకుంటున్నాడు. అంటే ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక నీతి, అధికారంలోకి రాగానే ఒక నీతి, తాను మాట్లాడిన మాటకే విలువలేని పరిస్థితి. రాహుల్ గాంధీ చెప్పినటువంటి మా ఏదంటారు పాంచ్ న్యాయలో పెట్టినటువంటి ఒక సూత్రం, పాంచ్ న్యాయలో ఏమని పెట్టినారు, ఒక మేనిఫెస్టో, ఒక హామీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, పక్క పార్టీలో ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరితే డిస్క్వాలిఫై కావాలి అని అన్నారు. మరి అలా మీరు ఎందుకు పార్టీలు మార్పిచ్చి చేర్పించుకుంటున్నారు? అంటే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటకు కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయకి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకి ఏ విలువ లేదు, అది చెత్తబుట్టలో వేసేటటువంటి చితుకాగితం కింద లెక్క.
తెలంగాణలో చంద్రబాబును అడ్డం పెట్టుకుని బీజేపీ రాజకీయాలు చేస్తుందనేది కాంగ్రెస్ వాదన, నిజమే అంటారా?
చంద్రబాబు నాయుడును మేమెందుకు అడ్డం పెట్టుకుంటున్నాం? చంద్రబాబు నాయుడు గారితో రాజుకొని పూసుకొని మీరే కదా తిరుగుతున్నారు.
రేవంత్ రెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి చేతిలో, రేవంత్ రెడ్డి గారి స్టీరింగ్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంటుందని గతంలో అందరికీ తెలిసిందే. ఓటుకు నోటు కేసులో ఉన్నటువంటి వాళ్ళే మీరిద్దరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అడ్డం పెట్టుకుని మేము ఎందుకు చేస్తాం? తెలంగాణలో మాకేం సంబంధం?
ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు.
ఎస్ ఉన్నారు, ఎన్డీఏ కూటమిలో వారు భాగస్వాములు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వారితోటి మా పార్టీ కూడా పొత్తులో ఉంది, అది అంతవరకే. బట్ తెలంగాణకు వారికి ఏం సంబంధం?
రేపు సార్వత్రిక రేపు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీరు చంద్రబాబు జనసేన పోటీ పొత్తు పెట్టుకుంటారా?
ఇప్పటివరకైతే మా పార్టీకి అట్లాంటి ఆలోచన ఏం లేదు. ఒకవేళ పొత్తుల విషయానికి వస్తే అది మా పార్టీ రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం తీసుకునేటువంటి నిర్ణయం.
ఓకే, పార్లమెంటు పార్లమెంట్లో మోడీకి రాహుల్ గాంధీ నిప్పైందా అంటే ఏం చెప్తారు?
ఏమైండు?
నిప్పైందా? నిప్పు నిప్పు
నిప్పు రాహుల్ గాంధీ పప్పు నిప్పైందా?
మోడీ మోడీకి
పప్పు నిప్పైందా? మోడీ గారు ఎక్కడా, రాహుల్ గాంధీ గారు ఎక్కడా అండి? అది ఏం కంపారిజన్? ఇప్పుడు ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు లేకపోతే, గాంధీ గారు లేకపోతే, ఇందిరాగాంధీ గారు లేకపోతే, రాజీవ్ గాంధీ గారు లేకపోతే, సోనియా గాంధీ గారు లేకపోతే రాహుల్ గాంధీ గారు ఉన్నారా?
అంటే బలమైన ప్రతిపక్ష నేత కదండి.
లేరు, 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 లేరు. ఇంతమంది ఉన్నా ఆయనను జాకీలు పెట్టి లేపంగా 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 ఏదో ఒక్కనాడు ఆయనకి ఇష్టం వచ్చింది ఏదేదో భారతీయ జనతా పార్టీ మీద ఒక స్పీచ్ ఇచ్చినంత మాత్రాన నరేంద్ర మోడీ గారితో సమానం అవుతుందా? నరేంద్ర మోడీ గారు తానుగా ఎదిగి తానుగా ఒక వ్యక్తి నుంచి ఒక శక్తిగా మారి గుజరాత్కు ముఖ్యమంత్రి, ఫస్ట్ ఎమ్మెల్యే ఏమంటారు ఎమ్మెల్యే అయ్యి, ఎంపీ అయ్యి, గుజరాత్కి ముఖ్యమంత్రి అయ్యి, దేశానికి ప్రధానమంత్రి అయ్యి, ఇవాళ మూడోసారి భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యి భారతదేశాన్ని ప్రపంచంలో ప్రపంచ పటంలో ఇక్కడ నిలబెట్టాలని చూపించేటటువంటి నరేంద్ర మోడీ గారికి ఇవాళ వాళ్ళ వారసత్వంతో వాళ్ళ తాతలు తండ్రులు తల్లులు ఉన్నారు కాబట్టికే ఆయనకు అవకాశం వచ్చి లేపంగా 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 ఆయన నిద్రలేసి ఇవాళ మాట్లాడితే ఆయనకేం కంపారిజన్ చెప్పండి.
ఓకే, గుజరాత్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని చెప్తున్నారుగా.
వాళ్ళంతా కూడా చెప్తారు, దేశంలో కూడా ఎగరేస్తామని చెప్పినారు, ఎగరేసిండ్రా? వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పారు, నెరవేర్చిర్రా? అంటే కాంగ్రెస్ వాళ్ళ మాటలకు ఏమున్నది?